జై వాల్మీకి.
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
ఎస్టీ సాధన సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
ఎస్టీ సాధన సాధిద్దాం.
వాల్మీకుల ఐక్యత. వాల్మీకుల ఐక్యత. వాల్మీకుల ఐక్యత. జై వాల్మీకి. జై వాల్మీకి.
జై వాల్మీకి.
జై వాల్మీకి.
జై వాల్మీకి.
సాధిద్దాం, సాధిద్దాం.
ఎస్టీ సాధన సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
ఎస్టీ సాధన సాధిద్దాం.
జై వాల్మీకి.
జై వాల్మీకి.
జై మహర్షి వాల్మీకి. జై మహర్షి వాల్మీకి.
జై.
వాల్మీకుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వాల్మీకుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ముఖ్యంగా ఈరోజు మన వాల్మీకి కుటుంబ సభ్యులందరూ ఈ సమావేశానికి వచ్చి పాల్గొన్నందుకు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం, గత 6 నెలల నుండి మేము మా వాల్మీకి మహర్షి జయంతి అయిన తర్వాత ఎస్టీ పునరుద్ధరణ రిజర్వేషన్ సాధన ఆర్గనైజేషన్ ఒకటి ఏర్పాటు చేసుకున్నాం. ఒక కమిటీ ఫార్మ్ చేయలే, ఆర్గనైజేషన్ చేసిన అందరూ కూడికట్టుకుని, బలగాన్ని కూడగట్టుకుని, పల్లెల్లో పోయి కూడా, గ్రామాల్లో పోయి కూడా అక్కడ కూడా కమిటీలు ఏర్పాటు చేసుకుని, వాళ్ళ దగ్గర అంతా డిసైడ్ అయినాక టౌన్లో కమిటీ చేసుకుని ఒక పెద్ద ఎస్టీ ఆర్గనైజేషన్ తరఫున ఒక మహాసభ చేయాలనే ఉద్దేశంతో ఒక ఆర్గనైజేషన్ ఇంకా కమిటీ మేము చేసుకోలే. ఆ ఆర్గనైజేషన్ తరఫున మా టీం అంతా పనిచేస్తున్నాం. ఇప్పుడు ముఖ్యంగా ఎస్టీ ఆర్గనైజేషన్ ఈరోజు సమావేశం, తొలి సమావేశం. మా టీం అందరూ కలిసి ఈరోజు తొలి సమావేశంగా సలహాలు, వాళ్ళ యొక్క అభిప్రాయాలు, వాళ్ళ యొక్క సూచనలు తెలుసుకుని రాబోయే రోజుల్లో ఏ విధంగా ఎస్టీ ఆర్గనైజేషన్ కోసం పనిచేయాలి, ఎవరు ఏ శక్తి మేర పనిచేయాలనే ఉద్దేశంతో వాళ్ళ సలహాలు సూచనలు తీసుకోవడానికి ఈ సమావేశం ఏర్పాటు చేయండి. దానికన్నా ముఖ్యంగా గత 60 సంవత్సరాల పైగా మన వాల్మీకి పూర్వ పెద్దలందరూ, వాల్మీకి ఎస్టీ కోసం పోరాటం యోధులందరూ పోరాడి పోరాడి వాళ్ళంతా ఆ తరం అంతా వెళ్ళిపోయింది. వాళ్ళు బతుకున్నారో లేదో, చనిపోలేదు తెలియదు, చనిపోలేదు ఉంటారు అనుకుంటే 60 ఏళ్ళ పైన పోరాడిన వాళ్ళంతా వాళ్ళ తరం వెళ్ళిపోయింది. ఇదంతా సెకండ్ జనరేషన్ మరి, అంటే రెండో తరం మరి. ఈ తరం పోయినాక రాబోయే రోజు ఇంకా మూడో తరం వాళ్ళు ఎస్టీల కోసం పోరాడు. ఏమని ఈ తరంలో ఉండే వాల్మీకి బోయ సోదరులందరూ పోరాడి సాధించుకుంటే తప్ప అది సాధ్యం కాదు. ఎస్టీ అనేది ఇక్కడ ఉండే వాళ్ళందరికీ సంబంధం కాదు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కుటుంబంలో ప్రతి బోయ జాతి బిడ్డలందరికీ ఒక బాధ్యత, అందరికీ సంబంధం అది. ఒక ఇక్కడ ఉండే వచ్చిన ఇక్కడ 60 మంది సభ్యులు కూడా సంబంధం కాదు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా, రాజ్యం వ్యాప్తంగా, పట్టణ వ్యాప్తంగా, గ్రామాల వ్యాప్తంగా ప్రతి ఒక్క బోయ బిడ్డకి అది ఒక బాధ్యత. మనం 60 సంవత్సరాలుగా ఎంతోమంది రాజకీయ పార్టీలు ఓట్లేసాం, అవునా లేదా? అన్ని పార్టీలు ఓట్లేసాము.
వేసిన తర్వాత మనకి ఏమైంది? దీంతో ఎస్టీ సాధన చేసుకోలేదు, రాలే మనకి. మన ఓట్లు వాళ్ళకి కావాలా, మన హక్కులు కానీ మన జాతి హక్కులు కానీ ఈ పాలకులకు అవసరం లేదు. ఎందుకు? మనలో ఐక్యత లేదు. ఈ సమాజంలో మానవ జాతి తర్వాత అడవిలో ఉండే క్రూర మృగాలు కూడా ఒక ఐక్యత ఉంటాయి. ఏదైనా ఒక మృగానికి ఏమైనా దెబ్బ తగిలిందంటే అన్ని కూడకట్టుకుంటాయి. ఈ పక్షులు కాకులు అయితేనేమి, గువ్వులు అయితేనేమి, మిగతా అవన్నీ ఒక ఐక్యమత. ఒక కాకి ఒక చనిపోయిందంటే 100 కాకులు వస్తాయి. ఎందుకు? వాళ్ళలో ఉండే ఐక్యత మనలో లేదు. మనలో ఈర్ష్య, ద్వేషము. ఒకడు ముందు పోయాడంటే వాడు ఏ విధంగా లాగాలనేది, మనం వాడు ముందు పోతా అంటే మన జాతి కోసం ముందు పోతాం అనుకున్నా, మన వాల్మీకి హక్కుల కోసం ముందు పోతాం అనుకుని అది గమనించాలి. మొత్తం రాష్ట్ర వాల్మీకి పెద్దలైతేనేమి, మన వాల్మీకి భోజన బిడ్డలైతేనేమి. ముఖ్యంగా ఈరోజు గత కొన్ని సంవత్సరాలుగా మన వాల్మీకి బోయ జాతి తరఫున ఎస్టీ హక్కులపైన ఎంతోమంది పోరాటం చేస్తున్నారు. రాజకీయ పరంగా అసెంబ్లీ సమావేశాలు అయితేనేమి, పార్లమెంట్లో అయితేనేమి, ముఖ్యంగా ఎక్కువ అధిక శాతం పోరాడుతున్న వ్యక్తి, ఏకైక వ్యక్తి ఎవరంటే మనకి కాలువ శ్రీనివాస గారు, గౌరవ పెద్దలు, శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు. వాళ్ళు పొలిటికల్ వాళ్ళు అనుభవంతో వాళ్ళు పోతున్నారు ఆ రూట్లో. మనం ఏం చేయాలి? ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక ముఖ్యమంత్రి దగ్గర తీసుకోపోతే, ఫైల్ తీసుకోపోతే ఏం కాదు, ఒక్కడే వస్తున్నారు కాలువ శ్రీనివాస్ గారు, మిగతా మీలో మీ రాష్ట్రంలో బోయలు ఎవరు లేరా అని ఆ ఫైల్ పక్కకు పెట్టేస్తారు. మనం రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ ప్రజలకు ఉద్యమ బాట పడితే అప్పుడు అన్న నాకు ఒత్తిడి ఉంది, మా గ్రామానికి పోతే నిలదీస్తారు, మా పట్టణానికి పోతే రాయదుర్గం కాన్స్టిట్యూషన్ నిలదీస్తారు మా బోయే వాళ్ళు, రాష్ట్ర వ్యాప్తంగా మాకు సమస్య ఉంది, మాకు ఎన్నో సంవత్సరాలుగా నష్టపోయిన మా జాతి కోసం మీరు న్యాయం చేయాలని ఆయన ఫైట్ చేస్తాడు. ఎవరింట్లో మనం ఉంటే ఎవరు చేస్తారు చెప్పు. ఆయన ఎంతవరకు పోరాడతాడు. ఆయనతో పాటు ఎంతోమంది పోరాట యోధులు మన పెద్దలు కానీ యూత్ కానీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పోరాడుతున్నారు. వాళ్ళు కూడా మనం అభినందనలు తెలుపుకున్నాం. ఎందుకంటే వాళ్ళు పని పాటించి పెట్టి రోడ్లు వెంబడ ధర్నాలు చేసుకుంటే వాళ్ళు తిరుగుతున్నారు ఎస్టీ సాధన కోసం. మన వాల్మీకి బోయ ఎస్టీ సాధకులు కూడా వాళ్ళకి అభినందనలు తెలుపుకున్నారు. మళ్ళీ ఈ మధ్యలోనే వారం క్రితం మన పల్లె సింధూరారెడ్డి గారు శాసనసభ్యురాలు, ఆయన అనర్గళంగా అసెంబ్లీ సమావేశాల్లో వాల్మీకి బోయ జాతి గురించి కష్ట నష్టాలని చెప్పుతూ ఈసారి వాళ్ళకి ఎస్టీ రిజర్వేషన్ చేయాలని చెప్పి ఆయన కూడా ఒక వినతి పత్రం ఇచ్చి ధైర్యంగా ఒక మహిళ శాసనసభ్యురాలు వాళ్ళకి న్యాయమైన కోరిక చేయాలని డిమాండ్ చేసింది ఆయన. అప్పుడు అందుకు స్పందించినటువంటి మన స్పీకర్ మన రఘురామరాజా గౌరవ పెద్దలు రఘురామరాజు గారు, నేను కూడా ఆ సమస్య గతంలో పార్లమెంట్కి తీసుకుపోయిన వాల్మీకి సంఘం పెద్దలతో తీసుకుని అది సమస్య చేయాల్సిందే, అలాగే మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగింది. దానికి మన మంత్రివర్యులు అచ్చెన్నాయుడు కూడా ఆయన కూడా లేచి మాకు సోదరులు కాలువ శ్రీనివాస్ అయితేనేమి, వాల్మీకి సంఘం పెద్దలు అయితేనేమి అందరూ ఎన్నో రోజులు పోరాడుతున్నారు. ఈసారి ఖచ్చితంగా మా కూటమి ప్రభుత్వంలో మేము చేసే తీర్థము చేస్తాము, మా బాధ్యత అని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అందుకు మన వాల్మీకి ఎస్టీ రిజర్వేషన్ తరఫున రాయదుర్గం వాల్మీకి ఎస్టీ రిజర్వేషన్ బోయ సంఘం పెద్దల తరపున, యువకుల తరపున, మనందరి తరపున వాళ్ళకి ధన్యవాదాలు, అభినందనలు తెలుపుకుందాం మనం. ఇంకా విషయానికి వస్తే, మనం 60 సంవత్సరాలుగా ఎస్టీ లేకుండా నష్టపోయినాం. ఎంతోమంది విద్యాపరంగా నష్టపోయినాం, ఆర్థికంగా నష్టపోయినాం, సామాజికంగా నష్టపోయినాం, అభివృద్ధి పరంగా నష్టపోయినాం, రాజకీయంగా కూడా నష్టపోయినాం. ఎందుకు నష్టపోయినాం? ఆ పాలకులు ఓట్లు వేయడము, మనం నష్టపోవడము. మనం నమ్ముతాం, మనకి మన బోయ జాతికి నమ్మే గుణం ఉంది. ఆ నమ్మకమే మనకి ఈరోజు శిక్ష పడింది. ఈసారి కూడా ఈ కూటమిలో నమ్ముదాం, నమ్మి ఓట్లు మాకు ఎస్టీ చేయాలని చెప్పి అడుగుదాం. ఈ సంవత్సరం ఈ కాల పరిమితిలో చేయకపోతే మనమందరూ రాష్ట్ర వాల్మీకి పెద్దలతో చర్చించి, రాయదుర్గం వాల్మీకి పెద్దలతో చర్చించి, ఒక ఎస్టీ రిజర్వేషన్ రాకపోతే ప్రణాళికంగా రాజకీయంగా ఏ విధంగా పోవాలో చర్చించి ముందుకు పోదాం. ఈ కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా 100కు 100% వస్తుందని మనందరికీ నమ్మకం ఉంది. చేస్తే వాళ్ళు చేయగలరు, ఎందుకంటే అక్కడ బీజేపీ సపోర్ట్ ఉంది, ఇక్కడ జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్.
దీన్ని మీడియా చెప్పని చెప్పకపోని మీడియా ద్వారా పోతుంది. ఒకవేళ అక్కడ కొన్ని మీడియాలో కవర్ చేయకపోయినా ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఉంటాయి చూడు, ఇది ఒరిజినల్ వాళ్ళు మీడియా కూడా నమ్మకంలే. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటుంది కదా, దాని ప్రకారం వాళ్ళు తీసుకోవచ్చు. కాబట్టి ఎస్టీ అనేది ఖచ్చితంగా వస్తుంది, రావాల్సింది ఆగిపోయింది అంతే. సరే, ఇప్పుడు ఎందుకు ప్రయత్నం చేయాలి ఇంత గట్టిగా అంటే, కొంతమంది ఏ రాదులే అది అని డిస్కరేజ్ చేస్తున్నారు. ఖచ్చితంగా వస్తుంది. ఎందుకు ఇప్పుడే చేయాలంటే, మన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ కూటమిలో భాగంగా ఉంది, ఒకే కూటమిలో ఉన్నాయి కాబట్టి. రెండో విషయం ఏమంటే, ఆ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో అది మన రాష్ట్ర ప్రభుత్వం మీద డిపెండ్ అయింది ఈసారి మాత్రం. 2014-19లో ఫ్రెండ్ అంతే, జస్ట్ ఫ్రెండ్, అంటే ఒక వాళ్ళు భాగం, ఎన్డీఏలో భాగమైంది. ఇప్పుడు అట్లా కాదు, మన రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం మీద కేంద్ర ప్రభుత్వం డిపెండ్ అయింది. ఎలా అంటే సీట్ల పరంగా కూడా డిపెండ్ అయింది. ఉంటే సహకరిస్తే ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేద్దాం. నా వంతుగా నేను మన వాళ్ళందరి సహకారంతో నేను వస్తాను, మీరు కూడా ముందుకు రావాలా, చేద్దాం. ఏమి కాదు, ఏది ఆశించం. నేనేమి వాళ్ళు ఏం ఆశించరు, సిపిఐ సిపిఐ ఏం ఆశిస్తారు మీరు? ఏం ఆశించరు, మనం కూడా ఏం ఆశించరు. నాకు ఆశించాల్సిన అవసరం కూడా లేదు. ఓకేనా? ధన్యవాదాలు.
నిలబడండి, అట్లా నిలబడండి, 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 నిలబడండి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.